నమస్తే అండి, నా పేరు యేసుబాబు, నేను సిఐ ఆర్పేట. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ మధ్యన మచిలీపట్నంలో ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. సుమారు కోటి పైనే ఈ డిజిటల్ అరెస్ట్కి గురయ్యి ప్రజలు అమౌంట్ యొక్క డబ్బును పోగొట్టుకోవడం జరిగింది. ఇదేంటంటే ఈ డిజిటల్ అరెస్ట్లో ఫ్రాడ్స్టర్ ముఖ్యంగా ఏజ్డ్ పీపుల్ని టార్గెట్ చేస్తున్నారు. 60 అండ్ అబోవ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ని కానీ, బిజినెస్ పీపుల్ని కానీ, అలా అదేవిధంగా ఏ విధంగా అడ్వకేట్లు కూడా ఈ మధ్యన అడ్వకేట్లను కూడా టార్గెట్ చేశారు. సో దీంట్లో ముఖ్యంగా వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు మీకు ఒక కాల్ చేసి మీ యొక్క ఆధార్ మీద ఒక నెంబర్ రిజిస్టర్ అయి ఉంది, ఆ నెంబర్ నుంచి అన్వాంటెడ్ మెసేజ్లు వెళ్తున్నాయి, అదేవిధంగా అబ్యూజింగ్ మెసేజ్లు వెళ్తున్నాయి, హ్యూమన్ ట్రాఫికింగ్లు ఇరుక్కున్నారు మీరు, దానివల్ల ఒక కేసు రిజిస్టర్ అయింది బెంగళూరులో, ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాష్ నగర్ స్టేషన్లో అని మేము రిజిస్టర్ అయిన కేసులో ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయినని ఎవరైతే విక్టిమ్ ఉన్నారో అతనికి వాట్సాప్ కాల్ చేసి చేస్తారు. ఈ కూడా ఫస్ట్ ఒక వ్యక్తి చేస్తాడు, అతని నుంచి ఇంకో వ్యక్తి మాట్లాడిస్తాడు. తర్వాత ఒక ఎస్పీ అని, సిబిఐ డిపార్ట్మెంట్ అని, సిఐడి డిపార్ట్మెంట్ అని, ఎస్పీ యూనిఫామ్, ఆ అపియరెన్స్ అంతా రూమ్ అంతా కూడా ఒక ఎస్పీ గారి రూమ్ ఎలా ఉంటుందో ఆ రకంగా రూమ్ క్రియేట్ చేసి మొత్తం వెనకాల లోగో కానీ, ఫ్లాగ్ కానీ, మన ఇండియన్ ఫ్లాగ్ కానీ అవన్నీ ఉంటాయి. అపియరెన్స్ రియల్ పోలీస్ లాగా ఉంటుంది. చేసి మిమ్మల్ని భయానికి గురి చేస్తారు. అంటే ఇంకా ఎవరికి తీసుకురాకుండా వాళ్ళ మోడ్లో తీసుకెళ్ళిపోతూ ఉంటారు. కొందరు దానిని వాళ్ళని ఆర్గ్యూ చేసినా కూడా మీరు ఒకవేళ కేసులు అరెస్ట్ అయ్యి బయటకు పోతే మీ ప్రాపర్టీ కూడా అటాచ్మెంట్ అవుతాయి, దానివల్ల మీ మీద డిపెండ్ అయిన వాళ్ళు ఇబ్బంది పడతారని ఆ రకంగా మొత్తం కంప్లీట్గా వాళ్ళ మోడ్లో తీసుకెళ్ళిపోయి మిమ్మల్ని బ్యాంక్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న అమౌంట్ అంతా ట్రాన్స్ఫర్ చేయడం చేస్తున్నారు. హ్యూజ్ అమౌంట్లు పోతున్నాయి. మాకు రీసెంట్గా ఒక అతను 72 లక్షలు పోగొట్టుకున్నాడు, ఒక అతను 19 lakhs, ఒక అతను 5 lakhs, ఒక అతను 7 lakhs, అలా డిఫరెంట్ పోలీస్ స్టేషన్లు రిజిస్టర్. ఇక్కడే కాకుండా మేము దర్యాప్తులో భాగంగా ఆ ఫోన్ నెంబర్ చెక్ చేస్తే ఆల్ ఇండియాగా చాలా కేసులు రిజిస్టర్ ఉన్నాయి. వాళ్ళ మీద చాలా కంప్లైంట్ అరైజ్ అయి ఉన్నాయి. అది రీసెంట్ తాడేపల్లిగూడెం కానీ, శ్రీకాకుళం కానీ, రామగుండం, విజయవాడ సిటీస్లో, గుంటూరు, రకరకాల టౌన్స్లో జరిగినాయి. వీళ్ళంతా ఫేక్ ప్రూఫ్లు పెట్టి అకౌంట్లు ఓపెన్ చేయడం, ఫేక్ ప్రూఫ్లతోనే ఫోన్ నెంబర్లు తీసుకోవడం, ఆ ఫోన్ లొకేషన్ కూడా ఏం పనిచేయవు, వైఫై యూజ్ చేస్తున్నారు. అందువల్ల మీరు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కన్నా ముందుగానే అప్రమత్తం అవ్వండి. అలాంటి కాల్స్ వస్తే కనుక మీరు భయపడి ఏమి చేయొద్దు, డబ్బులు ఎవరికి ఇవ్వద్దు. మీరు మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఇదే కాకుండా ఇంకొకటి రీసెంట్గా మేము గమనించింది, ఆ పోలీస్ స్టేషన్ నుంచి తెలిసిన పర్సన్స్కి ఒక ఏఎస్ఐ లాగా కానీ హెడ్ కానిస్టేబుల్ ఫోన్ చేసి మా ఎస్ఐ గారికి ప్రాబ్లం ఉంది, అందువల్ల ఇక్కడ ఉన్న ఏదో హాస్పిటల్లో ఉన్నారని కాల్ చేయడం, డబ్బులు ఏమని అమౌంట్ వేయించుకోవడం. అలా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు ఏం చేయరండి. మీరు దయచేసి ఏమీ నమ్మొద్దు, వాళ్ళకి ఎవరికి డబ్బులు కొట్టొద్దు. మీరు ఒకసారి అలాంటి ఏమైనా ఫోన్స్ వస్తే క్రాస్ చెక్ చేసుకోండి. మీకు తెలిసిన కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ ఎవరో ఉంటారు, వాళ్ళు కాంటాక్ట్ చేస్తే, లేదంటే పోలీస్ స్టేషన్కి వస్తే ఎస్ఐ గారితో మాట్లాడినా చెప్తారు. దాన్ని బట్టి అది నిజమా కాదనేది మీకు క్లారిటీ వస్తుంది. దయచేసి మీరు పోగొట్టుకుని మీరు వీటి మోసాలకు గురయ్యి డబ్బులు పోగొట్టుకోవద్దు. అదేవిధంగా మేము బ్యాంకర్స్ కూడా చెప్పేది ఏంటంటే, మీ బ్యాంక్ కౌంటర్ల దగ్గర ఈ అడ్వర్టైజ్మెంట్ కింద ఒక ఏదైతే ఈ ఫ్రాడ్ల గురించి ఒక పాంప్లెట్ లాగా పేస్ట్ చేయండి. అక్కడ ఇలా చేస్తున్నారు, ఎంఓ ఎలా ఉంటుందని. మేము ఆల్రెడీ బ్యాంకర్స్ అందరికీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఏదైతే 5 lakhs and above కానీ, అదే 3 lakhs కన్నా అబోవ్ అయినా సరే ఎవరైనా నెఫ్ట్ అదర్ స్టేట్ చేస్తున్నారంటే వాళ్ళు కొంచెం క్రాస్ చెక్ చేయమని మేము ఆల్రెడీ మీటింగ్ పెట్టాము. మళ్ళీ ఒకసారి ఈ ప్రెస్ మీట్ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. బ్యాంకర్స్ కూడా దయచేసి ఎవరైతే ముసలి వృద్ధులు వస్తున్నారో ఇర్రెస్పెక్ట్ వాళ్ళ ప్రొఫెషన్ సంబంధం లేకుండా వాళ్ళకి క్రాస్ చెక్ చేయండి. పోలీసు ఇలా మీటింగ్ పెట్టారు మాకు, నిజమా కాదా, మీరు నిజంగా ఈ నిజమైన రియల్ ట్రాన్సాక్షన్ అయితే ఎవరికైనా ఇలాగా ప్రేరేపణ గురయ్యారా మీరు అని క్రాస్ చెక్ చేస్తే వాళ్ళు రియలైజ్ అవుతారు. అప్పుడైనా కనీసం దాన్ని మనం అరికట్టగలుగుతాం. కానీ ఒకళ్ళని సేవ్ చేసిన మనం చేసిన అవుతామని మీకు తెలియజేస్తున్నాం. దీని మీద మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు విస్తృతంగా ప్రెస్ మీట్లు కానీ ఏది పబ్లిష్మెంట్ కానీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో అదర్ స్టేట్స్ కూడా పంపించాం టీంని, దాని మీద దర్యాప్తు కూడా జరుగుతుంది. కాబట్టి మీరంతా కూడా ఎక్కడికైనా అప్రమత్తం అవ్వండి, పోలీసుని సంప్రదించండి. Thank you.